Welcome to Telugu Capital Bhakthi TV. ఈరోజు మన స్టూడియోలో విజయశ్రీ గారు ఉన్నారు. మేడం, Black Magic చేతబడి ఈ పేరు చాలా సందర్భాల్లో మనం వినే ఉంటాం, సినిమాల్లో చూసాం. చాలామంది అంటే ఇది చేతబడి మీద నమ్మకం లేదు అన్న వాళ్ళు కూడా ఏదైనా రెండు నిమ్మకాయలు అక్కడ కనిపిస్తే మాత్రం దాటడానికి భయపడతారు.
<laughs> అవును.
చాలామంది ప్రతి విలేజ్లో దీని గురించి చర్చించుకుంటారు. అసలు ఈ చేతబడి ఉందా? Black Magic అంటే ఏంటి? అసలు ఇది సాధ్యం అవుతుందా?
అంటే సాధ్యమవుతుందా అంటే దీన్ని నివారించడం సాధ్యమవుతుందా అంటారా?
అంటే అసలు నిజంగానే చేస్తారా? ఇది ఒకవేళ చేస్తే నివారించవచ్చా?
చేతబడి ఉందండి. ప్రస్తుత సమాజంలో మనం చాలా ఆధునిక సమాజంలో ఉంటున్నాము,
అవును.
యాంత్రీకరణ సమాజంలో కూడా ఉంటున్నాము. కానీ మనిషి సిగ్గుపడి తలదించుకోవాల్సిన పరిస్థితి కూడా ఈ చేతబడి విషయంలో ఉంది. అంటే ఈ చేతబడి వైద్యానికి అందనటువంటి పెద్ద ఒక సమస్య. ఇది వైద్యానికి అందదు, అందుకనే చేతబడి చేస్తే తిరుగుండదు. ఇవి కొంతమంది విషయాల్లో మనం చూస్తున్నాం. ఎంతమందో డాక్టర్లు చూస్తారు, వీళ్ళకి ఏమీ లేదంటారు, కానీ వాళ్ళు ఏదో ఒక సమస్యతో బాధపడి మరణించడం కూడా చూస్తూ ఉంటాం.
ఓకే.
ఇది చేతబడి రూపంలో మనకు తర్వాత తెలిసిపోతుంది. అలా కాకుండా చేతబడి చేసిన వాళ్ళ లక్షణాలు కొన్ని ఉంటాయి. చేతబడి చేయటం అనేది చాలా సైలెంట్గా చేసేస్తున్నారండి ఇప్పుడు, ఎవరికీ తెలియటం లేదు.
ఓకే.
ఇదివరకు రోజుల్లో అంటే ఏదో పెద్ద ప్రయత్నాలు చేయటము, హోమాలు శ్మశానంలో ఎక్కడో చేస్తున్నారని చెప్పటాలు ఇవన్నీ చేసేవారు.
ఓకే.
ఇప్పుడు మోడర్న్గా వచ్చిన చేతబడి ఏమిటి అంటే ఒక రకంగా వాళ్ళ మీద క్షుద్ర పూజలు చేయించటం,
ఓకే.
తరువాత విపరీతమైన ఈర్ష్యా అసూయలు వాళ్ళ మీద కల్పించుకొని వాళ్ళని రకరకాలుగా పురికొల్పి వాళ్ళని వీధిలోకి లాగటం. కళ్ళతో చేయొచ్చు, మాటతో చేయొచ్చు, ఉసురు పెట్టి చేయొచ్చు. ఇవన్నీ కూడా చేతబడి లక్షణాల కిందే వస్తాయి. ఇది కాక ఒక పూజా విధానం కూడా ఉంటుంది కనుక క్షుద్ర పూజలు చేయించి కూడా చేస్తారు చేతబడి.
ఓకే. ఓకే.
బాణామతి అని దీంట్లో ఒక వేరే ప్రక్రియ కూడా ఉంది. యాక్చువల్గా మనం హిస్టరీ చూస్తే ఇది ఒరిస్సా నగరంలో మొట్టమొదటిసారి పుట్టింది. ఈ చేతబడి చేసే మాంత్రికులందరూ కూడా ఒరిస్సా నగరం నుంచి వచ్చారు మనకని చెప్తూ ఉంటారు.
అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది మరి ఇది ఉంది?
చేతబడి ఎన్ని సంవత్సరాలు కదండి, ఎన్ని యుగాల నుంచి అడగండి.
ఓకే.
రామాయణ కాలంలో ఉంది చేతబడి, మహాభారత కాలంలో ఉంది.
ఆహా! ఓకే.
సో చేతబడి అనేది ఒక విద్య కింద, అంటే వశీకరణము, బాణామతి, ఇదేంటంటే ఇవన్నీ ఏంటంటే కొన్ని క్షుద్రమైనటువంటి పూజలు చేయటం వలన ఒక మనిషి మనకి వశమైపోయి మనం చెప్పిన మాటే వింటాం తప్ప వేరే వాళ్ళు చెప్పింది వాళ్ళు వినరు. ఇవన్నీ మనం మన సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం.
అవును.
ఒక మనిషికి ఏదైనా తినటానికి పెడితే ఆ తిన్నది మొదలు ఆ మనిషి చెప్పినట్టే చేస్తారు వాళ్ళు, ఇంకెవ్వరు చెప్పినా వినరు.
అవును. ఏదో అంటారు. ఏదో మరుగుమందంటారు. ఏం పెట్టారు? ఏంది అట్లా?
ఏం పెట్టారు, ఏం మందు పెట్టారంటారు.
అవును.
అవునా? ఓకే. అది కూడా దీని కిందకే వస్తుంది.
దీని కిందకే వస్తుంది. అంటే వశీకరణ చేతబడిలో ఒక భాగం.
ఓకే.
ఆ వశీకరణ అనేది అవతల వాళ్ళ మనసు మీద చేయాలి అంటే ఆ మనసు లోబడటానికి ఒక పదార్థం ఉంటుంది. ఆ పదార్థాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు, వాళ్ళకి తిన్నప్పుడు వీళ్ళకి వసూలైపోయి ఉంటారు. ఒక సినిమా కూడా వచ్చింది దీని మీద ఆ మధ్య, హిందీలో ఒక సినిమా కూడా వచ్చింది.
ఓకే.
ఒక చిన్న అమ్మాయి మీద వశీకరణ చేస్తాడనమాట. ఆ అమ్మాయి అతను చెప్పినట్టే చేస్తూ ఉంటుంది. సో తల్లిదండ్రులు ఏం చెప్పినా వినిపించుకోదు. సో ఆ సినిమా నిజమే, అంటే ఒక చోట జరిగిన దాన్నే సినిమా తీశారు అది. సో ఈ రకంగా చేతబడి, బాణామతి, వశీకరణ విద్యలు ఇవన్నీ కూడా ప్రస్తుత సమాజంలో ఇంకా నడుస్తున్నాయి.
ఇంకా నడుస్తుంది.
నడుస్తున్నాయండి.
మేడం, ఈ చేతబడి మన ఇండియాలోనే, మన భారతదేశంలోనైనా ప్రపంచవ్యాప్తంగా ఉందా?
ప్రపంచవ్యాప్తంగా ఉందండి, అన్ని చోట్ల ఉంది, అన్ని చోట్ల ఉంది.
అన్ని చోట్ల ఉంది.
ఈ చేతబడిని కొంతమంది హిప్నాటిజం అంటారు, కొంతమంది ఇంకొక పేరేదో పెడతారు. మొత్తానికి బాగా ప్రచారం ఉంది. మన భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా బాగా వ్యాప్తి చెందే ఉంది ఇది చేతబడి. ఈ రకంగా అంటే ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఆ యొక్క Black Magic అంటారు వాళ్ళు ఇతర దేశాల్లో అయితే. అంటే ఏంటంటే ఒక మనిషి యొక్క మనస్సుని బలహీనపరిచి ఆ బలహీనపడినటువంటి మనస్సు మీద మంత్రం అనేది ప్రయోగిస్తారు.
ఓకే.
ఆ మంత్ర ప్రయోగం ఎప్పుడైతే జరుగుతుందో, ఏ కారణంగా అయితే వాళ్ళు మంత్రం చేశారో ఆ కారణంగా ఆ మనిషి నశిస్తాడు.
ఓకే.
నశిస్తాం అంటే కొంచెం క్షోభపడి సహజ మరణం రాకుండా చాలా ఘోరమైన మరణం పొందుతాడు. చేతబడి చేసి మరణించడం మాత్రం చాలా ఘోరమైన పరిస్థితుల్లో వాళ్ళు మరణిస్తారు. అది నేను కొంతమంది వ్యక్తులని చూశాను కూడా, చేతబడి చేసి వాళ్ళకి అందకుండా, ఏ డాక్టర్స్కి చూపించినా అందకుండా అది వాళ్ళు చాలా ఏళ్ళు దాంతోనే కుంగి కృషించిపోయి శరీరం అంతా శిథిలమైపోయి చాలా ఘోరం, అంటే చాలా భయంకరమైన మరణం పొందుతారు. దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది.
ఓకే.
అంటే నా దగ్గర అంటే బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు కొంతమందిని కూడా నేను చూశాను. ఒక ఆవిడ చాలా చక్కటి మనిషి, ఇద్దరు కూడా డాక్టర్స్, వాళ్ళ హస్బెండ్ తను కూడా మాకు బాగా దగ్గర వాళ్ళే వాళ్ళు.
ఓకే.
ఆవిడ ఒకసారి నాకు చెప్పింది, ఆమె చేతబడి చేశారు చేతబడి చేశారంటే నాకు నమ్మబుద్ధి కాలేదు నిజానికి.
ఓకే.
కానీ ఆవిడ ఉండేది పల్లెటూరు. ఆ పల్లెటూరులో వాళ్ళు డాక్టర్స్ ఇద్దరు బాగా సంపాదన బాగా ఉండటం ఒకటి, ఇద్దరు కూడా చాలా చక్కగా సహృదయంతో ప్రతి పేషెంట్ని బాగా ట్రీట్ చేసేవారు.
ఓకే.
దాంతో వాళ్ళ మీద ఈర్ష్యా అసూయలు బాగా పెంచుకుని వాళ్ళిద్దరి మీద చేతబడి చేశాక మొట్టమొదట భర్తకి అనారోగ్యం బాగా వచ్చేసేసి అతను క్షీణించిపోయి మరణించడం జరిగింది.
ఓకే. అతను ఒక డాక్టర్స్ అయ్యుండి కూడా వాళ్ళ మీద ప్రయోగం చేస్తే వాళ్ళు చనిపోయారు.
డాక్టర్ అయ్యుండు అతనికి ఏం జబ్బు చేసిందో అతను తెలుసుకోలేకపోయాడు. అంటే అతని మీద వశీకరణ ప్రయోగించారు.
ఓకే. ఒక డాక్టర్ వల్ల కూడా కాలేదా మేడం అసలు?
అతను ఎవరు ఏం కాలేదు కాలేదు.
వాళ్ళు డాక్టర్స్ పాపం, వాళ్ళు హైదరాబాద్ వచ్చి కూడా చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ చేశారు, కానీ వాళ్ళకి అది లొకేట్ అవ్వలేదు.
ఓకే. వా! వాళ్ళకి ఎలా తెలిసింది మేడం? మా మీద చేతబడి చేశారని ఎలా తెలిసింది వాళ్ళకి?
ఆ భార్యకు తెలిసిందండి. ఎందుకంటే ఆవిడకి ఆవిడ కళ్ళ ముందర కొన్ని ఇలా కొరివి దెయ్యాలనో ఏదో అంటారట, అనేవారని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అవి ప్రత్యక్షంగా చూస్తే తప్పితే మనం చెప్పకూడదు.
హ్మ్. ఓకే.
ఆవిడ చూసింది కనుక నాకు చెప్పింది.
హ్మ్.
ఆ కొరివి దెయ్యాలంటే ఇలా మంటలు మన కళ్ళ ముందర నుంచి వెళ్తూ ఉంటాయి, అవి మనం చూస్తుంటాం కానీ మన చీరలను కాల్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి, మన ఒంటి మీద ఉన్న చీర కూడా కాలిపోతుంది.
హ్మ్. హుహు. హుహు.
అవన్నీ ఆవిడ అనుభవించింది.
నిజంగా కాలాయా?
ఆవిడ అనుభవించి చెప్పింది నాకు, ఆవిడ అనుభవించి చెప్పింది.
అంటే ఫీలింగ్. ఆ! హ్మ్.
అయితే భర్త ఎలా పోయాడు అనేది ఆవిడ చెప్పినప్పుడు నాకు అర్థమైంది, ఇది కేవలం చేతబడే అని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆవిడికి మతి భ్రమించడము అంటే భర్త పోవటం వలన కొంతవరకు ఆవిడ చాలా దుఃఖపడింది.
హ్మ్.
తర్వాత మామూలుగా మతి భ్రమించింది ఆవిడ, ఎప్పుడు మాతో మాట్లాడినట్టు మాట్లాడకుండా కొంచెం విపరీత ధోరణిలో మాట్లాడేది. తర్వాత ఆవిడ చెప్పింది మేడం, నాకు చూస్తుండగానే నా ఒంటి మీద చీర కాలిపోవటము, ఒకసారి అయితే కాలిన చీర చూపించింది.
హ్మ్. హ్మ్.
తర్వాత బీరువాలో ఉన్న చీరలు కూడా కొన్ని కాలిపోవటం మొదలుపెట్టినాయి ఆవిడకి.
ఓకే.
ఆ రకమైనటువంటి ప్రయోగం ఆవిడ మీద చేశారని చెప్పేసి ఆవిడ చెప్పి వాపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ చేతబడి ప్రయోగంలో రకరకాల ప్రక్రియలు ఉంటాయి.
హ్మ్.
దాని ప్రకారం కొంతమంది ఏమో ఒక అవయవం మీద చేస్తారండి, కాలు కుంటు పడిపోవాలను, లేదా చెయ్యి చచ్చుపడిపోవాలను అలా చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
జీవితాంతం వాళ్ళు ఇక దాంతోనే అవస్థపడుతూ ఉంటారనమాట.
హ్మ్.
అంటే మనకి పురాణ కథలు అవనివ్వండి, చేతబడి మీద ఉన్నటువంటి సాహిత్యం కూడా మనకు చాలా ఉంది, అది ఉండనివ్వండి.
హ్మ్. హ్మ్.
దానిని బట్టి ఒక పిండి బొమ్మను తయారు చేసి ఆ పిండి బొమ్మ మీద చూస్తూ ఉంటారు.
అవును. ఇది చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం ఇది. హ్మ్.
ఇది సాహిత్యంలో కూడా రాసుంది.
హ్మ్.
ఆ ఏ అవయవానికైతే సూదులు అవి గుచ్చి చేస్తారో, లేకపోతే పుల్లలు గుచ్చి చేస్తారో శ్మశానాల్లో కానీ, లేకపోతే క్షుద్ర పూజలు కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి ప్రత్యేకించి మనకి, అక్కడ కానీ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేసినప్పుడు ఆ అవయవం చచ్చుబడిపోయి వాళ్ళు సుదీర్ఘకాలం ఆ అవయవంతో అవస్థ పడి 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 కృషించి చివరికి చాలా ఘోర మరణం పొందుతారు అని చెప్పేసి.
హ్మ్.
అది కొంతమందిని మనం చూసి కూడా ఉంటుంది సమాజంలో. మనకి అదే చేతబడి అని ఎవరు చెప్పరు, డాక్టర్లు కూడా ఏం చెప్పలేకపోతున్నారు, చాలా కాలం బట్టి అవస్థపడుతున్నారనే చెప్తారు మనకి.
హ్మ్. ఓకే.
కానీ అది చేతబడి అని వీళ్ళు గుర్తించేసరికి ఆ మనిషి వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్.
కాస్త ముందుగా కనుక వాళ్ళు చేతబడి అని గుర్తించినట్టయితే దానికి నివారణ చర్యలు కొన్ని ఉంటాయి.
ఓకే. హ్మ్. చాలా అద్భుతంగా చెప్పారు మేడం. చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి దీని మీద.
అవునండి.